ఐపీఎల్ వేలం రసవత్తరంగా సాగుతోంది. ఆటగాళ్ల కోసం ఫ్రాంచైజీలు తీవ్రంగా పోటీ పడుతున్నాయి. బేసిక్ ప్రైజ్ 50 లక్షలతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ యువ సంచలనం రచిన్ను చెన్నై సూపర్ కింగ్స్ 1 కోటి 80 లక్షలకు దక్కించుకుంది. టాప్ ఆర్డర్లో పరుగుల వరద పారించే సత్తా ఉన్న రచిన్ బౌలింగ్ కూడా చేయగలడు. ఇటీవల జరిగిన వన్డే వరల్డ్ కప్లో రచిన్ అదరగొట్టాడు కూడా. దీంతో ఫ్రాంచైజీలు అతడి కోసం కోట్లు చెల్లిస్తారనుకుంటే సీన్ రివర్స్ అయింది. ఢిల్లీ క్యాపిటల్స్ మాత్రమే కాస్త ఆసక్తి చూపించినా ఎక్కువసేపు పోటీలో నిలవలేదు. మరోవైపు team India star player Shardul Thakur తిరిగి చెన్నై గూటికి చేరుకున్నాడు. కనీస ధర 2 కోట్లతో వేలంలో బరిలోకి దిగిన శార్దూల్ను చెన్నై 4 కోట్లకు దక్కించుకుంది. బౌలింగ్తో పాటు భారీ షాట్లు ఆడగలిగే సత్తా శార్దూల్కు ఉంది. అయితే ఇటీవల జరిగిన వరల్డ్ కప్లో సంచలన ప్రదర్శనలు చేయకపోవడంతో అతడికి డిమాండ్ కాస్త తగ్గింది.